గురుగారు.
ఓం నమః శివాయ.
గురుగారు, మరి ప్రతిరోజు మన కార్యక్రమాన్ని చక్కటి మోటివేషనల్ స్టోరీతో మొదలు పెడతాం. ఈ రోజు ఏం చెప్పబోతున్నారు?
ఇవాళ కూడా చెప్పుకుందాం ఓ చిన్న కథ. ఒక ఊర్లో ఒక రైతుకి ఓ మంచి పంచకళ్యాణి గుర్రం ఉంది. చూడడానికి అదిరిపోయేటట్టు ఉంటుంది అనమాట. చాలా అందంగా బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా తన పిల్లలతో సమానంగా పెంచుకుంటున్నాడు. ఆ రాజ్యంలో రాజుగారికి గుర్రం మీద కన్ను పడింది. గుర్రం నాకు ఇచ్చేయమని అడిగాడు. మహారాజా, ఇది నేను నా కుటుంబంలా చూసుకుంటున్నాను, చాలా ఇదిగా పెంచుకుంటున్నాను, మా పిల్లల్లో ఒక పిల్ల అంటే సరే రాజుగారు కూడా ఏమన్నాడు, వదిలేస్తాడు. తర్వాత అందరూ తిడతారు, రాజుగారు అడిగితే ఇవ్వకపోవడం అంటే బోల్డ్ అన్ని సంపదలు ఇచ్చేవాడు, అడిగింది ఇచ్చేవాడు, నువ్వు ఒక ఇది వేస్ట్ అది ఇది చెప్పారు. సరే, తను ఏం పట్టించుకోలేదు. తర్వాత ఒకరోజు ఆ గుర్రం పోయింది ఎక్కడికో. పోతే అప్పుడు వీళ్ళందరూ వచ్చి అంటారు, నువ్వు నిజంగా నష్టజాతకుడివే, రాజుగారు వచ్చి డబ్బు ఇస్తానంటే తీసుకోలేదు, గుర్రం ఇమ్మంటే ఇవ్వలేదు, ఇప్పుడేమో అది పోయింది, చక్కగా అది ఇది చెప్పావు కబుర్లు, అది ఉంటే డబ్బన్న వచ్చేది, ఎవరికైనా ఇచ్చుంటే రాజుగారికి ఇచ్చుంటే డబ్బన్న వచ్చేది, నువ్వు నిజంగా నష్టజాతకుడివే అంటే తను అంటాడు, నష్టం లాభం వీటిని బట్టి ఏముండదు, ఏం జరిగినా మన మంచికే అని నేను నమ్ముతాను, ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది, మీరు ఎలా అన్నా అనుకోండి అంటాడు. కొంతకాలం పోయిన తర్వాత ఆ పోయిన గుర్రం ఇంకొక 5 గుర్రాలను తీసుకొని మొత్తం అడవి గుర్రాలను తీసుకొని వస్తుంది. అది అడవిలోకి వెళ్ళిపోయింది. అక్కడ కొన్ని గుర్రాలతో మంచిగా చేసి మంచి అడవి గుర్రాలను తీసుకొని ఇంకో 5 గుర్రాలు ప్లస్ ఇదొకటి 6 గుర్రాలు ఇక్కడికి వస్తాయి, తీసుకొని వస్తాయి. ఆ రైతు చక్కగా అన్నింటిని సాకుతున్నాడు, బాగుంది, చక్కగా మంచి ఇది చుట్టూ అందరికీ మంచి ఇదిగా ఉంది, మంచి మంచి గుర్రాలు. సరే, అందరు ఊరు జనం మళ్ళీ వస్తారు, నువ్వేదో దురదృష్టవంతుడు అనుకున్నాము, కాదు, నీ గుర్రం వెళ్ళి ఇంకో 5 గుర్రాలు తీసుకొచ్చింది, నువ్వు చాలా అదృష్టవంతుడు అయ్యా మొత్తానికి. అంటే అదృష్టవంతుడు నాకు దాని మీద లేదు, ఏం జరిగినా దేవుడు ఉన్నాడు, ఆయన మంచి చేస్తాడని నమ్మకం అంతే, మిగిలిన నేనేం ఆలోచించను, మీరేమన్నా అనుకోండి. సరే, కొన్ని రోజులు అవుతుంది. ఈ పిల్లాడు వాళ్ళ కొడుకు గుర్రం మీద సారీ నేర్చుకుంటాడు, గుర్రపు సారీ. అది కింద పడి కింద పడి అలవాటు లేక కింద పడి కాలు ఇరుగుతుంది కొడుక్కి. యువకుడు కాలు ఇరగొట్టుకున్నాడు. అందరూ వచ్చి తిడతారు, వచ్చి మళ్ళీ చేసి చెప్తారు, గుర్రాలు రావడం గొప్ప అనుకున్నాము, అదృష్టం అనుకున్నాము, లేదయ్యా నువ్వు దురదృష్టవంతుడివే, చక్కగా వయసులో ఉన్న పిల్లాడు కాలు ఇరగొట్టింది నీ గుర్రం, పని పాట లేకుండా మూల కూర్చోవాలి ఇప్పుడు, దురదృష్టం కాదంటావా అంటే, నేను మొన్నే చెప్పాను, అదృష్టం దురదృష్టం ఇలా ఏముండదు, ఏం జరిగినా మన మంచికే, నేను అదే నమ్ముతాను, భగవంతుడి మీద భారం. సరే, ఇది జరిగిన 2 రోజులకి రాజుగారు చాటింపు వేయిస్తాడు, యుద్ధం వస్తుంది, సైన్యంలోకి యువకులు ఉన్న ప్రతి ఇంట్లో ఉన్న యువకులందరూ కూడా సైన్యంలోకి అర్జెంటుగా యుద్ధంలోకి రండి.
యుద్ధం జరుగుతుంది కాబట్టి యుద్ధంలోకి రండి, అందరూ రండి. మళ్ళీ ఊరోళ్ళు వస్తారు, వచ్చి నేను ఏదో కాళ్ళు ఇరగడం ఏదో దురదృష్టం అనుకున్నామయ్యా, నిజంగా చాలా అదృష్టం, చూడు మా పిల్లలందరూ యుద్ధానికి పోయారు, ఎవడొస్తాడో ఎవడు రాడో భగవంతుడికి తెలియాలి, వాళ్ళు వచ్చే వరకు ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాలి, నీకు అలా లేదు, చక్కగా కాలు ఇరిగిందని వంకదో రాజభాగాలు అనుభవిస్తున్నాడు నీ కొడుకు, హ్యాపీగా పడుకున్నాడు అని చెప్తాడు. లేదు, మళ్ళీ మీకు చెప్తున్నాను, ఏం జరిగినా మన మంచికే అంటే అప్పుడు వీళ్ళు అడుగుతారు, అసలు ఇంత ఇదిగా ఎలా ఉండగలుగుతున్నావు నువ్వు, ఇంత స్థిమితంగా, ఏది జరిగినా ఎక్కడ నీలో మార్పు ఉండదు. ఏమిటంటే రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి ఇలా ఉండడానికి. ఒకటి, ఎదరవాళ్ల మాటల ప్రభావం మీ మీద పడకూడదు. ఎదరవాళ్ళు ఏం చెప్పితే అది మీరు వినేయకండి. అప్పుడు ఏమవుతుందంటే మన చేతిలో ఉన్న రిమోటు వాళ్ళ చేతికి ఇచ్చినట్టు అవుతుంది. వాళ్ళు పొగిడితే మనం ఆనందపడతాం, విమర్శిస్తే బాధపడతాం, కంట్రోల్ లేకుండా పోతుంది, మొత్తం అలజడైపోద్ది మీ జీవితం. రెండోది, మీరు కర్మ చేయండి. మీరు కర్మ చేస్తే ఆ ఫలితం ఖచ్చితంగా భగవంతుడు ఇస్తాడు. మీరు ఫలితాన్ని చూసి ఆందోళన చెందక్కర్లేదు. ఈవేళ మీకు కష్టం అనుకున్నది రేపు అది మంచిదై ఉండొచ్చు, ఇవాళ మంచి రేపు అది చెడు అనిపించవచ్చు. ఎమ్మటే ఒక ఫలితం రాగానే నిర్ణయానికి వచ్చేయకండి. ఒక లైన్ చదివి కథంతా అర్థం చేసుకోలేం, ఒక పుస్తకం అట్ట చూసి దాన్ని మొత్తం చదవలేం. కాబట్టి ప్రతిదానికి స్థిమితంగా ఉండండి. ఏది జరిగినా మన మంచిగా అని నమ్మండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. మీ కర్మనైతే మీరు మానేయకండి, మీరు చేయండి.
చాలా మంచి స్టోరీ.